మినిమం వన్ బుక్ ఉండాలి. ఆ బుక్ ఉంటే మనకి కొంత అథారిటీ వస్తుంది, మనకి క్లారిటీ వస్తుంది. భారతదేశంలో అసలు ఈ కులం అనేది ఏంటంటే ఎక్కడ ఉంటుంది అంటే, కులం అనేది మైండ్లో ఉంటుంది. Caste is a feeling. ఒకరు ప్రక్క వాళ్ళు చెప్పాలి వీళ్ళ కులం ఇదని, అప్పుడు మాత్రమే మన మైండ్ యాక్టివేట్ అవుతుంది అనమాట. యాక్టివేట్ అయ్యి ఆ కులాన్ని ఎలా చూడాలో అలా చూస్తుంది మైండ్. సో ట్రైనింగ్ ఎక్కడిచ్చారు? మైండ్కి ఇచ్చారు. సో ఇక్కడ మనకి ప్యూరిటీ ఎక్కడ అవ్వాలి? మన మైండ్లో ప్యూరిటీ అవ్వాలి. సో ప్యూరిటీ అయితే ఆ క్యాస్ట్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. సో మైండ్కి ట్రైనింగ్ ఇస్తేనే మనకి కాస్త క్లారిటీ వస్తుంది. రెండవది, భారతదేశంలో శూద్రులు చదువుకోకూడదు అనేది ఒక పురాతన ధర్మంలో పెట్టుకున్నారు. శూద్రులు ఎవరు అని అంటే స్త్రీలందరూ శూద్రులే అని రాసుకున్నారు అందులో. స్త్రీలందరూ శూద్రులే అని అన్నప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న స్త్రీలు కూడా శూద్రులుగానే పరిగణింపబడ్డారు. అందుకనే అక్కడ వాళ్ళకు కూడా చదువు ఇవ్వలేదు. సో రిఫార్మ్స్ అనేవి ఎప్పుడైనా ఎవరో గొప్ప వ్యక్తి రిఫార్మ్స్ చేస్తేనే ఆ వ్యవస్థలో మార్పు వస్తుంది. ఇప్పుడు రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉన్నారు, అపారమైన రిఫార్మ్స్ పెట్టారు. మీరు ఎప్పుడైనా టౌన్ హాల్కి వెళ్తే టౌన్ హాల్లో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆయన యొక్క ఆశయాలు శిలాఫలకం మీద ఉన్నాయి. నేను వెళ్ళి చదివాను. అందుకనే టౌన్ హాల్ మూసేశారు రాజమండ్రిలో. అంతే. ఇప్పుడు మీకు నడిబొడ్డున ఉన్న టౌన్ హాల్లో ఒక ప్రోగ్రాం కూడా జరగదు. కావలిస్తే మీరు వెళ్ళి చూసి అవి చదవండి. మీరు అవి చదివిన వెంటనే ఆహా ఎందుకు మూసేశారని మీకు కూడా అర్థమవుతుంది. సో మూసేయమని ఎవరు చెప్పారు? మైండ్. దేనికైనా మైండ్. ఓకే, కాబట్టి మీరు ఎక్కడో రిఫార్మ్స్ వచ్చినాయి అని అనుకుంటా అనుకోక్కర్లేదు. మన మైండ్లో రిఫార్మ్స్ వస్తే మన కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటే ముందు మైండ్ బాగుండాలి. మైండ్ బాగోకపోతే ద్వేషము, అసూయ అన్నీ వచ్చేస్తాయి. అది ఎందుకు వస్తాయో ఎవరికీ తెలియదు. మొన్న రీసెంట్గా వైజాగ్లో ఒక పురోహితుని ఇంట్లో పురోహితుని భార్య పురోహితుని తల్లిని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
అంత చంపుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ నేను ఇన్ని నాలుగు గంటలు లేవాలి, మడి కట్టుకోవాలి, పూజ చేయాలి, ఈ వ్రతం చేయాలి, ఈ రోజు ఇది, ఈ దిక్కు చూడకూడదు, ఆ దిక్కు చూడకూడదు, కింద చూడకూడదు, పైన చూడకూడదు అని ఓ చెప్తూ ఉంటారనుకో. నేను చెయ్యను అని చెప్తే చాలు, ఏమవుతుంది? ఆ తల్లి పెద్ద ఆవిడ భార్యాభర్తను విడగొట్టేస్తుందా ఏంటి? ఏం విడగొట్టదు కదా. కారణం ఏంటి? ఆవిడ మైండ్లో ఆవేశాన్ని రగిల్చుకుని రగిల్చుకుని వాళ్ళ అత్తగారిని చంపేసింది, కానీ అంత చంపుకోవాల్సిన అవసరం లేదు. అంటే రివోల్ట్, రివోల్ట్ అనేది సైంటిఫిక్గా రావాలి కానీ క్రూయల్గా రాకూడదు. ఇది ఈ రివోల్ట్ని సైంటిఫిక్గా చూపించారు మహాత్మా జ్యోతిబా ఫూలే. సైంటిఫిక్గా ఎలాగా, ఎవరైతే లోయర్ స్ట్రాటాలో ఉన్నారో వాళ్ళు కనుక చదువుకుంటే ఈ సిస్టమ్ అప్రూట్ అవుతుంది. అప్పుడు లోయర్ స్ట్రాటాలో ఉన్న వాళ్ళు మిడిల్ స్ట్రాటాలో ఉన్న వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేస్తారు అని అనుకున్నారు ఆయన. అందుకనే లోయర్ స్ట్రాటాలో ఉన్న అన్టచబుల్స్కి చదువు చెప్పారు, అండ్ లోయర్ స్ట్రాటాలో ఉన్న స్త్రీలకు చదువు చెప్పారు. అది scientific approach, that is not ordinary approach. కాబట్టి ఈ రోజున భారతదేశంలో ఇంతమంది చదువుకోగలుగుతున్నారంటే, అంటే జనరల్గా ఎవరు ఏ క్యాస్ట్ అయితే మా క్యాస్ట్ వాళ్ళు చెప్పుకుందాం అని అనుకుంటూ ఉంటారు. ఆయన అలాగేం అనుకోలేదు. సై-, సైంటిఫిక్గా స్టడీ చేసి ఈ యొక్క భారతదేశం బాగుండాలంటే ఎవరిని ముందు టచ్ చేయాలి అని చూసుకొని వాళ్ళని టచ్ చేశారు ఆయన. దానివల్ల ఈ చాలా ర్యాపిడ్ చేంజెస్ వచ్చినాయి భారతదేశంలో. ఆమ్, ఆయన మరి, మరి శూద్రులు చదువుకోకూడదు అని అంటే మరి ఆయన శూద్రుడే కానీ చదువుకున్నారు. ఎందుకు? ఆయనకన్నా ముందు కొన్ని ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో భారతదేశంలో చదువుకునే హక్కు వచ్చింది ఆయనకన్నా ముందే. కాబట్టి ఆ ఉద్యమ ఫలితంగా ఆయన చదువుకున్నారు. ఆయన చేసిన రిఫార్మ్స్ ఫలితంగా కొంతమంది చదువుకున్నారు. దాని ఇంపాక్ట్ ఆయన చనిపోయిన నెక్స్ట్ ఇయర్ పుట్టారు అంబే-, అంబేద్కర్. ఆయన బ్రతికుండగా ఆయన చూడలేదు. ఎయిటీన్ నైంటీలో చనిపోతే Babasaheb doctor Ambedkar eighteen ninety వన్లో పుట్టారు. అయినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫు-, నాకు after Buddha and Kabir Phule, Phule was my guru అని చెప్పి చెప్తారు. కాబట్టి అలాగా ఒకరికొకరు ఇన్స్పిరేషన్ అయ్యి ఆ చైన్ లింక్ లాగా డెవలప్ అయితే ఏముంటుంది, మహా అయితే సంకెళ్ళు పోతాయి, ఫ్రీడమ్ వస్తుంది, అందరూ డెవలప్ అవుతారు. సో మీరందరూ ఈ విధంగా చదువుకొని అకాడమిక్ ఎడ్యుకేషన్తో పాటు సోషల్ ఎడ్యుకేషన్ కూడా ఎప్పుడూ నిరంతరం చదువుతూ, చదివిన దాన్ని ట్రూ స్పిరిట్తో ఆచరిస్తూ, ఆచరించిన దాన్ని పది మందికి చెప్తూ, రిఫార్మ్ అనేది మన కుటుంబంలో రావాలి, ఇంకెక్కడో కాదు. కాబట్టి మనం అందరం మన, మన ఫ్యామిలీస్లో మన, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచిగా మరి ఆ డెవలప్ చేసుకుంటూ వస్తే భారతదేశం డెవలప్ అవుద్ది. ఈరోజు మీ అందరూ కూడా నేను లంచ్, లంచ్ అవర్ అయినప్పటికీ కూడా మీరు అంతా ఓపికగా ఉన్నారు. మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ ఈ విషయం ఇంతటితో క్లోజ్ చేస్తూ, అమ్మ శైలజ, ఓట్ ఆఫ్ thanks చెప్పరా, ఏడిఎంలో ఉన్నావు కాబట్టి.